Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ సేమియాని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు సేమియాతో ఉప్మా, పాయసమే కాకుండా ఇలా ఎగ్ సేమియా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ఒక spoon salt, half tea spoon ఆయిల్ని వేసి బౌల్పై మూతను పెట్టి వాటర్ మసిలేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు మూతను తీసి రెండు కప్పుల సేమియాను వేసి మూడు నుంచి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి సేమియాను వేయడం కోసం బౌల్లో ఇలా జల్లిబుట్టను పెట్టి అందులో ఉడికించిన సేమియాను వేయండి. సేమియాను వేసుకున్న తర్వాత సేమియా ఒకదానికి ఒకటి అంటుకుపోకుండా ఉండడం కోసం అదే బౌల్లో చల్లటి వాటర్ని పోయండి. సేమియాపై చల్లటి వాటర్ని పోయగానే సేమియా ఇలా పొడి పొడిగా తయారవుతుంది. ఈ బౌల్ని పక్కన పెట్టి ఎగ్స్ని మిక్స్ చేయడం కోసం చిన్న బౌల్ని తీసుకొని అందులో ఫోర్ ఎగ్స్ వరకు బ్రేక్ చేసి వేసుకొని స్పూన్తో ఎగ్స్ మొత్తం కలిసేలా బాగా కలపండి. ఎగ్ సేమియా ప్రిపరేషన్లో ఎగ్స్ని మీ ఇష్టాన్ని బట్టి పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఎగ్స్ మొత్తం ఇలా చక్కగా కలిసిన తర్వాత స్టవ్ పై కళాయిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, రౌండ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ క్యారెట్ తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. క్యారెట్ ముక్కలు చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన ఎగ్ మిశ్రమాన్ని వేసి ఎగ్ మిశ్రమం వేయగానే కలపకుండా స్టవ్ని రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఎగ్ ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఉడికిన తర్వాత ఎగ్ మిశ్రమం మొత్తం కలిసేలా బాగా కలపండి. ఇలా కలిపిన మిశ్రమాన్ని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. ఎగ్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టిన సేమియాను వేసి సేమియా కలిసేలా ఒకసారి బాగా కలపండి.
ఎగ్ మిశ్రమం చక్కగా కలిసిన తర్వాత తగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కలిసేలా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని సాల్ట్ కలిసేలా ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ సేమియా రెడీ. ఇలా రెడీ అయిన ఎగ్ సేమియాని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.